లేవనెత్తినది నీ కృప, నీ కృపలోనే నా జీవితం కడవరకు కొనసాగించేదన్. నీ కృపలోనే నా జీవితం కడవరకు కొనసాగించేదన్. యేసయ్యా, యేసయ్యా, నీ కృప చాలయ్యా. యేసయ్యా, యేసయ్యా, నీ కృప చాలయ్యా. నీ కృప లేనిదే, నీ దయ లేనిదే క్షణమైన బ్రతుకలేనయ్యా. నీ కృప లేనిదే, నీ దయ లేనిదే క్షణమైన బ్రతుకలేనయ్యా. హల్లెలూయా. ఏముంటదంట రాత్రిపూట? ఏముంటదంట? నీ కృప లేకపోతే నేను బ్రతకలేనయ్యా. నేనేమై ఉన్నానో, నాకేమి ఉన్నావో అవన్నీ కేవలం నీ కృప అనే నెమ్మది ప్రశాంతతతో కూడిన కీర్తన నీ హృదయంలో ఉంటుందండి. గట్టిగా స్తోత్రం చెప్పండి. ఇది కదండి దేవునితో సహవాసం. అరుచుకుంటూ, వాళ్ళు అరుచుకుంటూ, ఏళ్ళు అరుచుకుంటూ, బుర్రగొక్కుంటూ, ఏదో ఆలోచిస్తూ, రేపటి గురించిన చింత ఉంటుకుంటూ ఉంటుకుంటూ నిద్ర పట్టక అటు దొర్లుతూ ఇటు దొర్లుతూ. లేదు లేదు, నా భారం మోయేవాడు నాకున్నాడు. ఆమేన్ చెప్పండి గట్టిగా, నోరు తెరిచి చెప్పండి, నా భారం మోయేవాడు. నీ మనస్సును ప్రభువుకు అప్పగిస్తే ఆయన ఆత్మ నిన్ను ప్రోత్సాహపరుస్తుంది, ఆయన సన్నిధి నీకు తోడుగా ఉంటుంది. సో సో ఇక్కడ రాయబడిన కీర్తనలు మనకుంది, పగటి వేళ ఆయన కృప, రాత్రి వేళ ఆయన గురించిన కీర్తన నాకు తోడుగా ఉన్నాయి. నేను సిగ్గుపడను, నేను కలవరపడను, నేను బెదరను. నా చుట్టూ ఎన్ని ప్రతికూలపు స్వరాలు వచ్చినా కూడా నేనేమాత్రం కూడా బెదరను. నేను ప్రభు పక్షాన నిలబడ్డాను, ప్రభు నన్ను దీవిస్తాడు. పక్కన వారితో చెప్పండి, నేను ప్రభు పక్షానున్నాను, ప్రభు మనల్ని దీవిస్తాడు. హల్లెలూయా. ఎప్పటికప్పుడు ఆశ్చర్యపడకండి. బోధ విషయంలో కానీ, సేవకుని విషయంలో కానీ ఎప్పటికప్పుడు ఆశ్చర్యకరంగా చూడకండి. దేవుని నడిపింపు, దేవుని ఆత్మ, దేవుని సన్నిధి, దేవుని కార్యం, దేవుని వాక్కు, దేవుని మహిమ మీ కనుల ఎదుట ఎందుకు ప్రత్యక్షపరచబడుతుందో తెలుసా?
మీ విశ్వాసాన్ని ప్రోత్సాహపరచడానికి, మిమ్మల్ని ధైర్యపరచడానికి. ఇదేముందులే అన్న నిర్లక్ష్యంతో ఉన్న ప్రతి ఒక్కరూ త్రొట్టిల్లిపోతారు ఒక రోజున. అలా త్రొట్టిల్లకూడదని దేవుడు తన మహిమంతటిని కూడా మీ కన్నులెదుట కనపరుస్తున్నారు. ప్రేమ కలిగి ఉండండి, ఐక్యత కలిగి ఉండండి, ఒకరికంటే ఒకరు ధన్యులని ఎంచుకోండి. ప్రాముఖ్యంగా యవనస్తులకు చెప్తున్నాను, వాక్యాన్ని చదవండి, వాక్యంతో మీ ప్రవర్తనను స్థిరపరచుకోండి. ఇంటి యజమానులతో, పెళ్ళైన ఆ, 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 ఇంటి యజమానులతో చెప్తున్నాను, భర్తలతో చెప్తున్నాను, మీ భార్యలను ప్రేమించండి, వారిని నిష్ఠూర పెట్టకండి. భార్యలు అనే సహోదరులతో చెప్తున్నాను, మీ భర్తలకు లోబడి ఉండండి, వారికి ఘనతను తీసుకొండండి, వారి కొరకు ప్రార్థించండి, వారికి మీ బాధ్యత సంపూర్ణమైన నమ్మకత్వాన్ని వారికి చూపించండి. ఎందుకంటే మీకు శిరస్సు మీ భర్త. ఓ భర్తలారా, మీకు శరీరము మీ భార్యలు. ఎవడు శరీరానికి హాని చేసుకోడు, శరీరాన్ని ఏం చేస్తాడు? ప్రేమించి పోషించుకొని సంరక్షించుకుంటాడు. అలాగే మీ కుటుంబంలో చక్కటి విలువలు కలిగి ఉండండి. గద్దించడం తప్పు కాదు, కోపపడడం తప్పు కాదు, అవసరమైతే ఒక దెబ్బ వేయటం తప్పు కాదు. ఇందాక నేను మెట్లెక్కుతున్నప్పుడు పిల్ల ఏదో పాట పెట్టుకొని ఇట్లా నడుతా ఉంది. మీరు గారాబం చేయకండి, పాడైపోతారు. రేపొద్దున మీ పీకలు తెగే అంత కష్టం వస్తుంది. వద్దు, అంత దాకా తెప్పించుకోవద్దు. బెత్తం వాడేవాడు తన బిడ్డకు మేలు చేస్తాడంటండి. బెత్తం వాడనివాడు తన బిడ్డకు విరోధంట. ప్రైజ్లో బెత్తం వాడండి. అంతంత ఏడుపులు ఏడవకూడదు పిల్లలు. ఏయ్ అనగానే ఆగిపోవాలంతే. ఆ భయం ఉండాలి. ఆ భయం పిల్లలకు పవిత్రతను నేర్పిస్తుంది, జ్ఞానాన్ని నేర్పిస్తుంది. అలర్ట్ అలర్ట్ ఐక్యూ బాగా మెరుగవుతుంది. వెంటనే అలర్ట్ అయిపోతారు. లేకపోతే నీ జావు నువ్వు జావు, నా ఏడుపు నేను ఏడుస్తానన్న పంతంలోకి వెళ్ళిపోతారు. ఫోన్లో ఏది పడితే అది పనికి మాలని నీ పిల్లలకి పెట్టద్దు. రేపొద్దున వారి జీవితం పనికి మాలైనప్పుడు నువ్వు పనికి మాలిన తండ్రిగా తల్లిగా ఉండాల్సి వస్తుంది. మీ పిల్లలు ఏం చూస్తున్నారో ఏం చేస్తున్నారో ఒక కన్ను ఈగలాయి, ఒక కన్ను ఒక దృష్టి ఉంచాలి. దేవుని పాటలు మీ కన్నుల ఎదుట దేవుని పాటలు పాడుతున్న పిల్లలు ఉన్నారు, దేవుని వాక్యాలు చెప్తున్న పిల్లలు ఉన్నారు. ప్రైజ్లో ఇప్పుడు చూడండి, రాకేష్ లోకేష్ ఇద్దరు ఏ చక్కగా ఇద్దరు కలిసి పాడుతున్నారు. ప్రైజ్లో హల్లెలూయా. ఆ ప్రేరణ ఎలా వచ్చింది? నేను అనుకుంటున్నాను చంటి బిడ్డల ద్వారా వచ్చిందని. స్తోత్రం. నేను అనుకుంటున్నాను చంటి బిడ్డల ద్వారా కలిసి పాడటంలో ఉన్న సంతోషం. ఆమేన్. Praise Lord.
నేను మీతో చెప్తున్నాను, ఒకరి పట్ల ఒకరు నమ్మకత్వాన్ని, నమ్మకమైన స్థానాన్ని కలిగి ఉండండి. మీ ఇంటి వారిని ప్రేమించండి మొదట. మీ ఇంట్లో ఉన్న వారికి ప్రేమను పంచకుండా, నీ తల్లికి ప్రేమను పంచకుండా, నీ తండ్రికి ప్రేమ పంచకుండా, నీ సహోదరుడికి ప్రేమ పంచకుండా, నీ నీ ఇంటి వారికి ప్రేమ పంచకుండా నువ్వు బయట వారికి ఎలా ప్రేమ పంచుతావు? ఒకవేళ అది ప్రేమ పంచినా మాయ, అది అది మంచిది కాదు. మొదట ప్రేమ నీ ఇంటిలో పంచబడాలి. నీ ఇంటి నుండి సమాజానికి వెళ్ళాలి, సంఘానికి రావాలి, సంఘం నుండి సమాజానికి వెళ్ళాలి. నీ ఇంటిలో ప్రేమ లేకుండా నువ్వు సంఘంలో ప్రేమ పంచుతున్నావంటే మోసం, అబద్ధం అది. మొదట నీ ఇంటిలో ప్రేమ ప్రవహించాలి. సో ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మీ కుటుంబాలు బలంగా ఉండాలని మాట చెప్తున్నాను. ముందు మీ బాంధవ్యాలు బలంగా ఉండాలని ప్రేమ. మీ ఇంటిలోనికి నేను అడుగు పెట్టినప్పుడు ఆ ప్రేమను నేను చూడగలగాలి. ఆ ప్రేమ కలిగిన సంభాషణ, ఆ ప్రేమ కలిగిన సాన్నిహిత్యం, ఒకరి పట్ల ఒకరు ఎంత నమ్మకంగా ఉన్నారో అది కనపడాలి నా ఆత్మలో. అప్పుడు నేను నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను. ఆ విలువ లేకుండా మనం భక్తి చేయొద్దు. మొదట మన కుటుంబాన్ని కట్టుకుందాం. Praise the Lord. So ప్రేమించండి. ఏదైనా ఒకవేళ తొందరపాటు ఉంటే క్షమించండి. ఒకవేళ ఏదైనా తప్పులుంటే కూడా గద్దించండి. ఒక భార్యగా నువ్వు గద్దించవలసిన అవసరం నీకుంది. ఒక భర్తగా నువ్వు గద్దించవలసిన అవసరం ఉంది. ఒక తల్లిగా, ఒక తండ్రిగా నువ్వు గద్దించవలసిన అవసరం ఉంది. Praise the Lord. ఒక పెద్దగా నువ్వు గద్దించవలసిన అవసరం ఉంది. ఏముందో వాడే తెలుసుకుంటా, మోసం చేస్తున్నావు, దేవుడు లెక్క అడుగుతాడు. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మన కుటుంబాలు మనం కట్టుకోవాలి. మన కుటుంబంలో ఎవరైనా వస్తే ఎంత అద్భుతమైన విలువలు వీళ్ళు, వీరు వీరు కదా దేవుని పిల్లలు అనుకునేలా మనం బ్రతుకుదాం. ఆ రీతిగా దేవుని కృపలో మనం ముందుకు సాగిపోదాం. ఎస్, దేవుడు ఈ ఉదయకాల సెషన్ నా ఆత్మకు దాహాన్ని